Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో కొన్ని రకాల ఫ్లవర్స్ చూద్దాం. మన గార్డెన్లో ఏమేం ఫ్లవర్స్ వచ్చాయో ఈరోజు మన వీడియోలో చూద్దాము. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. మన బాస్కో గడు చూడండి, మంచి టీ షర్ట్ వేసుకున్నాడు ఈరోజు. ఎలా ఉన్నాడో చక్కగా అందంగా ఉన్నాడు కదా వీడు. నా వెనకాల తిరుగుతున్నాడు. ఇవి చూసారా ఫ్లవర్స్, కోడిజుట్టు పువ్వులు, సీతమ్మ వారి జడగంటలని కూడా అంటారు. ఈ ఫ్లవర్స్ అయితే చాలా అందంగా పూసాయి మా గార్డెన్లో. నేను చిన్న చిన్న మొక్కలు మార్కెట్లో అమ్మితే పట్టుకొచ్చి వేశాను అనమాట. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా పూసాయో. చూడండి, మంచి మంచి కలర్ వచ్చాయి అన్నమాట. ఇవి పింక్, డార్క్ పింక్ ఉంటుంది కదా, పింక్ కలర్లో వచ్చాయి. చాలా అందంగా ఉన్నాయి చూడండి ఫ్లవర్స్ అయితే. మంచి చంద్రకాంత్ కలర్ అనమాట. చాలా అందంగా ఉన్నాయి కదా ఈ kodijuttu పువ్వులు. వీటి చుట్టూ చాలా గడ్డి అయిపోయింది. ఈరోజు గార్డెన్ అంతా చేయిస్తున్నాను. వీటికి విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాలు కోసి చల్లేస్తే చాలు, మన తోటకూర విత్తనాలు ఉంటాయి అన్నమాట kodijuttu పువ్వులు విత్తనాలు. ఆ విత్తనాలు మనకి ఇలా కోసేసి అలా చల్లేసుకుంటే చాలు, చాలా మొక్కలు వచ్చేస్తాయి ఇవి. మనం స్టార్టింగ్ లేనప్పుడు కొని తెచ్చుకుని వేసుకుంటే తర్వాత ఇంకా కంటిన్యూ ఉంటాయి అన్నమాట. చాలా ఈజీగా పెరిగిపోతాయి ఇవి. గార్డెన్ అంతా చేయించుకుని ఇప్పుడు నేను వెజిటేబుల్స్ మొక్కలు అవి వేస్తాను. ఇవిగో చూడండి సీడ్స్ బ్లాక్గా ఉంటాయి, మన తోటకూర గింజల్లాగే ఉంటాయి సేమ్. మేలో పెట్టిన వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ కొత్తగా తవ్వించేసుకుని మళ్ళీ కూరగాయలు పెట్టుకుంటాను. అందుకే గార్డెన్ అంతా చేయించేసాను. ఇప్పుడు గెత్తం వేసి మళ్ళీ కూరగాయ మొక్కలు వేసుకోవాలి. ఇవి చూసారా, ఇవి కొన్ని ఫ్లవర్స్ మందార పువ్వులు అవి. ఇవి చూసారా నీలగోరింటాకు మొక్కలు. ఇవి జై గారు ఇచ్చారని అప్పుడు పాతాను కదా, ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఫ్లవర్స్ వచ్చాయో. ఈ నీలగోరింటాకు మొక్కల్లో చాలా రకాలు ఉంటాయన్నమాట. నీలగోరింటాకు మొక్కల్లో కలర్స్ ఉంటాయి. నాకు అన్నీ పింక్ కలరే వచ్చింది, దాంట్లో ముద్ద వచ్చింది. అవి కూడా రేక కూడా ఉంటాయి, దీంట్లో ముద్ద వచ్చింది నాకు, చాలా బాగున్నాయి. ఈ పచ్చిమిరప చెట్టు చూడండి, చాలా కాయలు కాసింది. చెట్టు నిండా పళ్ళు ఉన్నాయన్నమాట. చెట్టు నిండా కాసింది. ఒక్క చెట్టు వేసుకుంటే చాలా అలా కాస్తూనే ఉంటాయి. ఇవి తురకబంతి పువ్వులు. తురకబంతి పువ్వులు కూడా నేను చాలా లైన్గా వేశాను, అవన్నీ బాగా పూసాయి. ఇప్పుడు బంతి పువ్వులు కూడా ఇప్పుడిప్పుడు వస్తున్నాయి.
చూడండి, మన బాసుకున్న వెనకాల తిరిగేస్తున్నాడు, ఈ మట్టిలో పడి దొల్లేస్తున్నాడు వాడు. మా గార్డెన్ అయితే అంత ఖాళీ అయిపోయింది. కూరగాయ మొక్కలన్నీ అయిపోయాయి కదా, దానివల్ల అంత ఖాళీగా కనిపిస్తుంది అనమాట. అందుకని నేను గార్డెన్ వీడియోలు పెట్టట్లేదు ఎక్కువ. ఇప్పుడు ఏంటంటే కొన్ని ఫ్లవర్స్ విడిసాయి. బంతి పువ్వులు చూడండి, చాలా మొక్కలు వేసాను, అవి రేకలు వచ్చాయి అన్నమాట. ఇది బిళ్ళగన్నేరు పింక్, దాంట్లో చాలా కలర్స్ ఉన్నాయి బిళ్ళగన్నేరులో. ఈ బంతినారు చూడండి, నేను నారు వేసినప్పుడు ఒకసారి వీడియో పెట్టాను. అవి పాతడానికి అవ్వక నేను అలా ఉంచేసాను. అవి మొగ్గలు కూడా వచ్చేస్తున్నాయి ఇప్పుడు. కుండీల్లో మొక్కలు క్రోటన్స్ అనమాట ఇవి. ఇది వైట్ కలర్ మందారు, చక్కగా చెట్టు నిండా మొగ్గలు వస్తున్నాయి ఇప్పుడు. మిల్లీ బగ్స్ పట్టేసి చాలా సేవ చేశాను వాటికైతే. బంతి చెట్లు చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా హెల్తీగా వచ్చాయి మొక్కలన్నీని. ఇవి చూడండి పింక్ కలర్ ముద్ద అనమాట. నీలగోరింటాకు చాలా అందంగా ఉంటాయి. దీంట్లో పర్పుల్ ఉంటుంది, పింక్ ఉంటుంది, వైలెట్ ఉంటుంది, చాలా కలర్స్ ఉంటాయి నీలగోరింటాకు మొక్కల్లో. ఇప్పుడు విత్తనాలు వచ్చి మనకి చాలా మొక్కలు వస్తాయి అన్నమాట. అవి రాలిపోయి బోల్డన్ని మొక్కలు వస్తాయి. మందార చెట్లు చూడండి, నాకు మందార చెట్లు అయితే చాలా బాగా పోతున్నాయి. మందార చెట్లు అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఈ ఫ్లవర్స్ చూసారా, ఇవి సీజనే కాకుండా అన్ని సీజన్లో పోతుంటాయి ఆ ఫ్లవర్స్. రేఖ మందారం పింక్ చూడండి ఎంత అందంగా ఉందో. ఇవి మామూలుగా సీజన్ వింటర్లో బాగా ఎక్కువ వస్తాయి, అదని కాకుండా ఎప్పుడూ మనకి ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. ఈ ఫ్లవర్స్ పేరు చాలా వెరైటీగా ఉంటుంది, Indian blankets flowers. చాలా బాగున్నాయి కదా, పేరు కూడా చాలా బాగుంది. నేను నేను స్టీల్ ప్లాంట్లో ఉన్నప్పుడైతే పెద్ద తోట వేశాను, వీడియో కూడా పెట్టాను. మందార చెట్లు చూడండి ఎంత హెల్తీగా కనిపిస్తున్నాయో. ఈ కనకాంబరం చెట్లు వేశాను, అవన్నీ చాలా టైం పడుతుంది కనకాంబరం చెట్లు ఎదగడానికి. ములగ చెట్టు చూసారా ఎంత బాగా వచ్చిందో. అరటి చెట్లు చూడండి, గెల్లైతే అవుతున్నాయి, ఇంకా ఒకేసారి గెల్లన్నీ వచ్చేసాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. మా గార్డెన్లో ఫ్లవర్స్ ఎలాగున్నాయో కామెంట్ పెట్టండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.